హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈజీగా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను నీట్ ఫినిషింగ్తోని. అదేవిధంగా చూడండి, మనకు థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంతే సన్నగా ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా వస్తేనే బ్లౌజ్ అనేది చూడటానికి బాగుంటుంది. ఫినిషింగ్ బాగుంటేనే కదా మనకు నీట్గా ఉండేది. మనము పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు ఎంత నీట్గా స్టిచ్ చేస్తే అంత లుక్ అనేది బాగుంటుంది. పైపింగ్ నీట్గా లేకపోతే బ్లౌజ్ లుక్ మొత్తం పోతుంది. అలా నీట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అర్థమయ్యే విధంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు వీడియో అనేది అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఇక్కడ క్లాత్ అనేది మీకు ఏ క్లాత్ కావాలో ఆ క్లాత్ అనేది తీసుకోండి. కలర్ అనేది ఇక్కడ నేను ఈ గోల్డ్ తీసుకున్నాను. తీసుకొని ఇలా క్లాత్ అనేది సాగదీసి చూడండి, ఎటువైపు సాగుతుందో అటువైపు అనేది కట్ చేసుకోవాలి. 1.25 ఇంచు వెడల్పుతోని ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. స్ట్రేట్ పీస్ మాత్రం తీసుకోవద్దు, క్రాస్గానే తీసుకోవాలి మనం నెక్కుకు వేసేటప్పుడు. అదే మీరు హ్యాండ్స్కి కానీ వీపు దగ్గర బెల్ట్ వేస్తాం కదా, దానికైతే స్ట్రేట్గా వేసినా పర్లేదు, కానీ ఈ నెక్కుకైతే క్రాస్ పీసెస్ మాత్రమే వేయాలి. చూడండి, ఇలా నేను అనేది పీస్ కట్ చేసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని అనేది కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అనేది మనము ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక సైడు ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేయాలి. ఈ విధంగా ఒక పావు ఇంచ్ అంతా ఫోల్డింగ్ వేసేసుకొని మొత్తం లాస్ట్ వరకు ఇదే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మనం క్లాత్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే లెవెల్లో స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. పైపింగ్ వేసేటప్పుడు ఇలా నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. మీరు బిగినర్స్ అయినా సరే ఈజీగా స్టిచ్ అనేది చేసేసుకుంటారు. చూడండి, ఈ విధంగా మొత్తం లాస్ట్ వరకు ఇలా స్టిచ్ వేసేసుకోవాలి క్లాత్ని. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ స్టార్ నెక్ ఉంది, స్టార్ నెక్ కట్ చేశాను. ఇప్పుడు ఈ స్టార్ నెక్ కూడా ఎలా వేయాలనేది చెప్తాను చూడండి. ఇక్కడ కొన అనేది కొంచెము లోపలికి కింది వైపుకు మడపేసుకోండి. మనం ఇందాక స్టిచ్ చేసిన పైపింగ్ క్లాత్కి ఉల్టా వచ్చేసి పై వైపుకు పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మూల ఉంటుంది కదా స్టారు, ఆ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా సూదిని కిందికి ఉంచి పాదాన్ని పైకెత్తి క్లాత్ అనేది తిప్పుకోవాలి మనము. అలా తిప్పుకుంటేనే మనకు మూల అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టు అనేది మనం ఎప్పుడు బ్యాక్ సైడ్కు ఉండేలాగా చూసుకోవాలి. అంటే వెనక వైపుకు మలిపేసుకోవాలి ఆ కుట్టు అనేది, షోల్డర్ జాయింట్ కుట్టు. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. పావించు వెడల్పుతోని మొత్తం స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
మనం స్టార్టింగ్లో ఎంత పట్టుకుంటామో ఎండింగ్ వరకు అంతే ఖర్చు అనేది పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. లేదంటే మనకు ఒక దగ్గర ఎక్కువ తక్కువలాగా కొంచెం క్రాస్గా వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా నెక్కు నీట్గా రౌండ్గా తిప్పుతూ ఒకే లెవెల్ క్లాత్ అనేది మెయింటైన్ చేయాలి ఖర్చు అనేది. చూడండి, ఇక్కడ కూడా షోల్డర్ కుట్టు వచ్చేసి వెనక వైపుకు పెట్టేసుకోండి. ఇలా వెనక వైపుకు పెట్టేసుకొని ఇలా నెక్కు మొత్తానికి పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసేసుకోవాలి. పైపింగ్ క్లాత్ వచ్చేసి మీరు కాస్త ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నట్టంటే బిగినర్స్ అయితే కాస్త స్టిప్పుగా ఉండేలాగా చూసుకోండి క్లాత్ వచ్చేసి, అప్పుడే మీకు నీట్గా వస్తుంది ఫినిషింగు. కాస్త అలవాటు అయిన తర్వాత కొంచెం ప్రాక్టీస్ అయితే అప్పుడు ఎలాంటి క్లాత్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నెక్కు రౌండ్స్ తిరిగే దగ్గర ఇక్కడ మూల దగ్గర ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ టక్స్ అనేది ఖచ్చితంగా పెట్టేసుకోవాలి, అప్పుడే మనకు నెక్కు షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా అక్కడక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ మూల దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ థ్రెడ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నేను మీడియం సైజు, మీరు కావాలంటే అంటే సైజెస్ ఉంటాయి దీంట్లో, సన్నది కానీ లావుది కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం అనేది తీసుకున్నాను. తీసుకొని చూడండి, ఇక్కడ ఈ క్లాత్ లోపల ఇక్కడ నేను పెడుతున్న విధంగా ఇలా పెట్టాలి. మనం ఇందాక స్టిచ్ ఉంటుంది కదా, జాయింట్ స్టిచ్, దానిపైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా కింది వైపుకు ఈ విధంగా మడిపేయండి. మనకు థ్రెడ్ ఎంత లావుగా ఉందో అంతే లావుగా పైపింగ్ అనేది లోపలికి క్లాత్ని మడుపుకొని థ్రెడ్ ఉన్నంత మాత్రమే పట్టుకోవాలి. చూడండి, ఇలా మనకు థ్రెడ్ ఎంత ఉందో అంతే పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. అంటే క్లాత్ లోపల థ్రెడ్ అనేది టైట్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి కిందికి మడుపుకుంటూ. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా క్లాత్ని తిప్పుకోండి. తిప్పుకొని స్టిచ్ వేసేసుకోండి. మూల అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కాస్త మూల దగ్గర నిదానంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం ఒకే లెవెల్లో వచ్చేలాగా, అంటే మనము థ్రెడ్ పైన ఈ మనం వేసే దారం స్టిచ్ అనేది కనిపించకూడదు కాబట్టి బ్లౌజ్ పైన కాకుండా థ్రెడ్ పైన కాకుండా రెండిటికి మిడిల్లో వచ్చేలాగా వేసేసుకోండి. అప్పుడే మనకు చూడటానికి పైపింగ్ అనేది లుక్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా పైపింగ్ వేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. ఈజీగా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటారు. మీరు బిగినర్స్ అయినా సరే నేను చెప్పే టిప్స్తోని స్టిచ్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా ఈ విధంగా ఇక్కడ మూల దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఇలా బ్లౌజ్ని తిప్పుకొని మనము ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ అనేది నేను స్టార్ నెక్ పెట్టాను కాబట్టి ఈ విధంగా మూల దగ్గర తిప్పుతున్నాను.
ఇప్పుడు ఇక్కడ క్లాత్ మనకి ఎంత కావాలో అంత చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇక్కడ కొన అనేది ఇలా లోపలికి ఇలా మడిపేసేసుకోవాలి. దీన్ని కూడా ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది చూసుకొని ఇలా నీట్గా మడిపేసుకుంటే మనకు పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొన దగ్గర కూడా నీట్గా కనిపిస్తుంది. చివరన ఇలా రబ్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మనకు థ్రెడ్ ఎంత ఉందో అంతే వచ్చింది. ఇక్కడ మూల దగ్గర ఇంకా కాస్త కరెక్ట్గా రావాలి అంటే చిన్నగా ఇలా కట్ పెట్టేసుకోండి. పైపింగ్ క్లాత్కి చిన్నగా ఇలా కట్ పెట్టుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది మూల అనేది. ఇక్కడ స్టార్ నెక్ కాబట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను కొంచెము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత పక్కనే పావించ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. లేదంటే ఇంకా కాస్త నీట్గా ఉండాలి అంటే ఎమ్మింగ్ చేస్తామంటే ఎమ్మింగ్ చేసేసుకోండి. లోపల ఖర్చు క్లాత్ ఉంటుంది కదా, దానికి ఎమ్మింగ్ చేసేసుకోండి. లేదంటే ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి పావించ్ గ్యాప్తోని. ఇలా ఈ విధంగా ఇంకొక స్టిచ్ వేసేసుకున్న తర్వాత చూడండి ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది, ఇంత నీట్గా వచ్చిందో. పైపింగ్ అనేది ఇలా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా నార్మల్ పాదంతోనే మనము ఈజీగా ఇలా పైపింగ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నేను చెప్పే టిప్స్తోని పైపింగ్ అనేది ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.